Welcome to TELUGU VARTHA TV. Sardar Sarvai Papanna 375వ జయంతిని పురస్కరించుకుని సోమవారం తిమ్మాపూర్ మండలం ఆల్గనూరులోని సర్వాయి పాపన్న విగ్రహానికి ప్రజాప్రతినిధులు, నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సర్వాయి పాపన్న బహుజన హక్కుల కోసం చేసిన పోరాటం, సామాజిక న్యాయం కోసం చూపిన త్యాగ స్ఫూర్తిని స్మరించుకుని ఆయన స్ఫూర్తితో సమాజం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో SUDA chairman Komatireddy Narender Reddy, Congress party parliament నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచల్ల రాజేందర్ రావు, వీరకోని పెంటయ్య గౌడ్, కోడూరి పరశురాం గౌడ్, బుర్ర పరశురాములు, కలర్ సత్యనారాయణ, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, రంగు సంపత్ గౌడ్, మార్కా రాజు గౌడ్, కోటగిరి బౌమాగౌడ్, గుగ్గిల శ్రీనివాస్ గౌడ్, బత్తిని కీర్తి, లత గౌడ్, పడాల రమేష్ గౌడ్, సింగం శ్రీనివాస్, ముంజ సంపత్ కుమార్, బుర్ర పరశురాములు, బుర్ర కనకయ్య, ముంజ వెంకన్న, బుర్ర కనకయ్య, పంతం అనిల్, ముంజ మల్లేష్, బుర్ర నరేష్, బుర్ర నిరంజన్తో పాటు ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, గౌడ సంఘ నాయకులు, కౌడిన్య యూత్ సభ్యులు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ మన అలుగునూరు బ్రిడ్జి పైన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి మన ముఖ్య అతిథిగా వచ్చిన సుడా చైర్మన్ గారు నరేంద్ర రెడ్డి గారు, అలాగే మన కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి రాజేందర్ రావు గారు, మా వ్యవస్థాపక అధ్యక్షులు.
ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షులు బుర్ర నరసింహగౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మాటి రాజమౌళి గౌడ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు కీర్తి లతా గౌడ్ గారు, తెలంగాణ బీసీ సంఘాల బాధ్యులు శ్రీ లింగమూర్తి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మరియు గౌడ పెద్దలకు, స్టేజ్ మీద ఉన్నటువంటి గౌడ పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి సర్వాయి పాపన్న అభిమానులకు.